అమ్మ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నానమ్మా, మీరు బాగా ఉండాలి, నేను చేసినవన్నీ చూడాలి. పెద్దమ్మ ఈ చూడరా, పెద్దమ్మని ఎప్పుడు మర్చిపోవద్దు. నేను మాత్రం మర్చిపోవట్లా మిమ్మల్ని. ఏదో ఒక రకంగా మిమ్మల్ని తలుసుకోవడం అంటూ నాకు జరుగుతుంది. కాకపోతే ఏంటంటే ఇప్పుడు పెట్టేది ఎన్నో పెట్టాలి, అన్నిటికి ప్రతి ఒక్కదానికి కూడా ఏ మంచివే మంచివి అయితేనే పెడతా, లేదా పెట్టను. ఇప్పుడు ఏం చేద్దామంటే మనము తలకమ్మ మా అర్జెంటుగా ఎక్కడికైనా వెళ్ళాలనుకో, వెళ్ళేటప్పుడు ఏం చేయాలంటే మరి తెల్ల ఎంట్రుకలతో మనం ఫంక్షన్లకు వెళ్ళలేం కదా, అందుకని ఆ పై పైన రాసుకోవడానికి అప్పటికప్పుడు నూనె రాసినట్టుగా పై పై రాసుకోవడానికి పెడుతున్నాను రండి. జుట్టు కూడా బారవుతుంది, తల కూడా నల్లగా అవుతుంది అని చెప్తున్నాను రండి. అమ్మా చూడండి, ఇది మనం కొబ్బరికాయ తెచ్చుకుంటాం కదా, కొబ్బరి పీస్ అనమాట ఇది. ఈ పీసు పారేవద్దు, అన్నిటికీ పనికొస్తాయి, ప్రతి ఒక్కటి పనికొస్తాయి. పారేకోకుండా కొద్ది చూడండి, నేను వెచ్చ పెడుతున్నాను, మంటలు గట్ట రావు, ఎచ్చబెడుతున్నాను. నేను ఎచ్చబెట్టినట్టుగా మీరు ఎచ్చబెట్టుకొని చేసుకోవాలన్నమాట. అందుకని చూపిస్తున్నాను నేను. ఇలా ఎచ్చబెట్టుకుంటే మనకి మనం ఏం చేయాలంటే మళ్ళీ ఇది చేసే పని చూపించాలి కదా మీకు. ఇది కొద్దిగా ఎచ్చబెట్టినట్టుగానే ఉంచుకుందాం, మంటలు ఏం రావు. చూడండి అమ్మా, స్టవ్ కూడా కట్టేశాను. ఇలా ఎచ్చబడింది ఏం చేయాలంటే ఎచ్చబడింది మనం తీసుకొని ఇలాగా నేను ఎలా తీస్తానో అలా తీసుకొని ఈ గిన్నెలో వేసుకోండి. గిన్నెలో ఇప్పుడు దీంట్లోనూ ఇది మునిగిందాకా నీళ్ళు పోసుకోవాలి. మునిగిందాకా చూసారా ఎలా మునిగిందో ఈ గడ్డి అంటే ఏంటి, కొబ్బరి పీసు. ఇది రేపు పొద్దున్న వరకు ఇలాగే ఉండిపోవాలి, నైట్ అలా ఉంటుంది, ఇలాగే ఉంటుంది నా నీళ్ళల్లోనే. రేపు పొద్దున్న ఏం చేయాలో నేను చెప్తా. ఇప్పుడు మనము బాండిలు వేసుకున్నాం కదమ్మా, అదే ఇది. ఇప్పుడు మిర్చి పట్టుకోవాలి. ఇది ఇకమ్మా మిర్చి పట్టుకుని వచ్చాం కదా, ఇప్పుడు అందులోనే ఇది ఒక్క స్పూను మళ్ళీ బాండిలో వేసుకొని కొద్దిగా దీన్ని ఫ్రై చేయాలి. వెలిగించుకొని వేపుకోవాలమ్మ, దగ్గరికి పెట్టుకోండి, వేపుకోండి. నిప్పుల్లాగా కూడా వస్తాయి అన్నమాట, నిప్పుల్లాగా కూడా. చిటికుడు పసుపు వేసుకోవాలమ్మా, చిటికుడు ఎక్కువ వేసుకోకూడదు. యాంటీబయాటిక్ కదా, చాలా బాగా పనిచేస్తుంది.
చూడండి, ఇలా దగ్గరగా ఉండండి, ఇలాగే చెయ్యండి. ఒకసారి మీకు అర్థం అవుద్ది. ఇంతకు ముందు నేను పెట్టాను, అది చూడలేదు జనాలు. ఇప్పుడు పెట్టు పెట్టు పెద్దమ్మా అని అంటా ఉంటే ఎక్కడికైనా రెడీగా అప్పటికప్పుడు వెళ్ళాలనుకుంటే ఏమీ లేదని అన్న వాళ్ళు కంపల్సరీ ఇది వాడుకుంటా ఉంటే చాలా బాగుంటుంది. ఇప్పుడు చూసారా, ఈ రకంగా వచ్చిందా? వచ్చిన తర్వాత మనం ఏం చేయాలంటే స్టవ్ ఆఫ్ చేసేవాళ్ళు. చల్లారిన తర్వాత నేను చూపిస్తాను. చూడండి అమ్మా, మెత్తగా అయిపోయింది కదా. మీకు ఒకవేళ మెత్త అందులో అందులో పొయ్యి పెట్టిన తర్వాత మెత్తగా ఉన్నది పౌడర్ అనుకుంటే మానేసేయండి. లేదనుకుంటే కొద్ది బరగ్గా ఉంటే పనికిరాదు, మెత్తగా ఉండాలి. అందుకని మేము మిర్చిలు వేసుకున్నాం, మీరు కూడా కావాలంటే మిర్చిలు వేసుకోండి. ఈ పొడి లేదు, నేను రెండు భాగాలు చేస్తున్నాను, ఒకసారి చూడండి మీరు. ఈ పొడి మాత్రం మీకు ఎంత కావాలంటే అంత చేసుకోండి, నిల నిల్వ ఉంటుంది, ఇదేం పాడైపోయింది ఏం కాదు. అందుకని మీరు ఎక్కువ చేసుకొని ఒక సీసాలో ఘాటు సీసాలో పెట్టుకుంటే మనం ఎప్పుడు బయటకు వెళ్తామన్నా అప్పుడు ఒక రవ కలుపుకొని రాసుకుంటే హ్యాపీగా ఉంటాం. ఇప్పుడు నేను ఇందులోనూ అలోవెరా జల్లేస్తున్నాను అనమాట. అలోవెరా జల్లేసి కలపాల, ఇలా కలుపుకోవాలి. ఇది ఇంకొకటి నేను మీ పక్కనే పెడతాను, ఇది ఇక్కడే ఉండాలి. ఇది కొబ్బరి నూనె, ఒకసారి చూడండి, కొబ్బరి నూనె వేసా. ఇప్పుడు దీన్ని కూడా మనం అలాగే కలుపుకోవాలి. చూడండి, కొబ్బరి నూనె చేశాను. ఇగో ఒక దాంట్లో కొబ్బరి నూనె వేసాను, ఒక దాంట్లో అలోవెరా వేసాను. మీరు కూడా అలాగే మీకు ఒకటే కావాలనుకుంటప్పుడు ఒకటే చేసుకోండి. చక్కగా హ్యాపీగా ఉండండి, అందంగా ఉండండి, అలంకరించుకొని ఉండండి. ఎంత అందం ఉంటే అంత బాగుంటుంది అనమాట. మరి ఇవి నేను చేసిన మీద చేసుకుంటే కదా, తెల్లగా తలనదనుకో కొద్దిగా ఇబ్బందే కదా. అందుకని చెప్పి నేను అప్పటికప్పుడు ఫంక్షన్లకు వెళ్ళినా ఎక్కడికి వెళ్ళినా వేసుకోమండి. అదే బ్యూటీ పార్లర్కి వెళ్ళారనుకో, నేను ఒక్క కథ నాకు చెప్పమంటే చెప్తా, మరేమనుకుంటారో నాకైతే మాకు తెలీదు. ఇదిగోండి, ఇది ఇప్పుడు మీకు ఏది కావాలంటే అది తలకు రాసుకోండి, తలకాయ ఇచ్చేసేది. ఎక్కడికైనా వెళ్ళేటప్పుడు రాసుకొని వెళ్ళిపోయండి, ఏమవ్వదు, అంటుకోదు పెట్టదు, బాగుంటుంది చక్కగా. ఇది రాసుకొని తర్వాత వచ్చినాక తలకు తానం చేసుకోండి. మీకు ఏది కావాలంటే అది రాసుకోండి. నేను రెండు పెట్టి అక్కడ.
ఇది రాత్రి అంతా నానబెట్టమని చెప్పాను కదమ్మా, చెప్పు కదా ఇక్కడ మేము పోసాను. ఇప్పుడు చూడండి ఈ నీళ్ళు ఎంత చక్కగా వచ్చినాయి, ఎంత కాంతివంతంగా ఉన్నాయో చూడండి. మీరు ఇలాంటివన్నీ పోగొట్టుకోకుండా మీరు చేసుకోవాలని నా కోరిక. ఇదిగోమ్మా చూడండి, వడపోసుకోండి ఇలాగా. చూసారా నేను ఎలా వడపోతున్నాను, బయటికి పోకోకుండా ఉంటుంది. వడపోసుకోండి చక్కగా నీట్గా. ఇది వడపోసుకున్నది ఏం చేయాలంటే నేను చెప్తా. మీరు తా అప్పుడు అది రాసుకున్న తర్వాత తానా చేసుకోవాలి అనుకున్నారా అనుకో అనుకుంటే మీ కొబ్బరి పీసు మీరు నానబెట్టాం కదా రా నిన్న సాయంత్రం, అది ఇప్పుడు మనం తానా చేసుకునేటప్పుడు వాడుకోవాలి. ఎలా వాడుకోవాలంటే మీరు ఏ షాంపూ వాడుతున్నారో ఆ షాంపుతోనే వాడుకోండి. నేనైతే మాత్రం చూపించాలి కదా, అందుకని ఈ ఛానల్ ఈ షాంపూ తెచ్చుకున్నాను. మీరు ఏ షాంపూ వాడుకుంటారో ఆ షాంపే వాడుకోండి అమ్మ, పర్వాలేదు, అంతే, ఇంకేం అవసరం లేదు. కలుపుతున్నాను షాంపూ, ఒకసారి చూడండి. నా అమ్మ నా నేను నా ఛానల్ నచ్చితే మాత్రం కంపల్సరీ లైక్లు ఇవ్వండి, సపోర్ట్గా రండి, సబ్స్క్రైబ్ చెయ్యండి.